డాన్ మీడియాకు స్వాగతం. అన్యమత ఉద్యోగి తొలగింపు, డాన్ మీడియా వార్తకు స్పందన. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరుపల్లిలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత విశ్వేశ్వర స్వామి, శ్రీ బాల త్రిపుర సుందరి దేవి సమేత మందేశ్వర స్వామి, శనేశ్వర స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయాల్లో అన్యమత ఉద్యోగి విధులు నిర్వహిస్తుండడం పట్ల డాన్ మీడియా వార్తలు ప్రసారం చేయడంతో ఆ ఉద్యోగిని విధుల నుంచి తొలగించారు. ఇటీవల దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ సిఫారసుతో ఆయన సొంత నియోజకవర్గంలో హిందూ దేవాలయంలో అన్యమత ఉద్యోగిని నియమించడం పట్ల విమర్శలు వెల్లివెత్తుతున్నాయని ప్రసారం చేసింది. సదరు కిషోర్ అనే ఉద్యోగి శని త్రయోదశి నాడు సైతం నుదుటన బొట్టు పెట్టుకోకుండా కనిపించడంతో అనుమానం వచ్చిన డాన్ మీడియా ప్రతినిధి ప్రశ్నించడంతో ఆ ఉద్యోగి తొందరగా వచ్చేశాను, స్నానం చేయలేదు, అందుకే బొట్టు పెట్టుకోలేదని సమాధానం చెప్పి అక్కడి నుండి జారుకున్నాడు. అన్యమత ఉద్యోగిని విధుల నుంచి తొలగించి ఈ గ్రూపు దేవాలయాల్లో పనిచేస్తున్న మరో ఉద్యోగిని ఎవరినైనా ఒక్క శనివారం రోజున ఇక్కడ నియమించే విధంగా చర్యలు తీసుకోవాలని డాన్ మీడియా ప్రసారం చేసిన కొద్ది గంటల్లోనే దేవాదాయ శాఖ అధికారులు సదరు దేవాలయానికి వెళ్లి విచారణ జరిపి ఆ ఉద్యోగిని తొలగించారు. అలాగే సుదూర ప్రాంతాల నుండి శని ప్రభావంతో అక్కడికి వచ్చే భక్తులకు కావలసిన సదుపాయాలు కల్పించాలని పలువురు భక్తుల కోరిక మేరకు మంచినీటి టిన్నులను కాళ్లు కడుక్కోవడానికి, ఆచమనం చేయడానికి మంచినీటి సదుపాయాన్ని కల్పించారు. ఈ అన్యమత ఉద్యోగి వ్యవహారాన్ని వెలుగులోకి తెచ్చిన డాన్ మీడియా ఛానల్ను ఈ సందర్భంగా పలువురు ప్రశంసిస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.